Hi friends, నేను ఇవాళ కొత్త బుక్స్ కొనుక్కున్నాను. నేను బుక్స్ కొనుక్కున్నాను, ఒక్కొక్కటి చూపెడతాను, ఆగండి. ఇది కంప్యూటర్ సైన్స్, ఫోనిక్ రీడర్, ఇది ఇట్లుంటుంది. మార్కర్స్ బుక్స్ ఇట్లుంటాయి. ఇదేమో జీకే ఇట్లుంటుంది. ఇది ఏమో ఇంగ్లీష్ ఇట్లుంటుంది. ఇది మ్యాథ్రిక్స్ ఇట్లుంటుంది. అండ్ దీంట్లో Telugu, English and Hindi hand writing ఉంటుంది. ఇది కూడా మ్యాథ్రిక్స్ ఇట్లుంటుంది. ఇది తెలుగు వాచికం ఇట్లుంటుంది డ్రాయింగ్ చేసుకోవడానికి. నేచర్ బ్లీచ్ ఇట్లుంటుంది. ఇది నా డైరీ. రోజు మేడం పెట్టిస్తా అంటే నేను రాస్తూ ఉంటాలే. రోజు హోంవర్క్ చేస్తారు. ఇది నా బుక్స్ మంచిగా ఉన్నాయా? మీకు నచ్చాయా? ఇది బాగా ఇష్టం నాకు. ఇది మీకు నచ్చాయా? కామెంట్ చేయండి. మీరు కూడా బుక్స్ కొనుక్కుంటే కామెంట్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Thanks for watching. Please subscribe.